కూటమి అధికారంలోకి వచ్చాక సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందించడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు చేతికి ఎముక లేనట్లుగా దరఖాస్తు చేసుకున్న వారందరికీ అందిస్తున్నారని ఇందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నట్లు కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ అన్నారు రావులమ్మ నగర్ లోని టీడీపీ కార్యాలయం వద్ద బుధవారం జరిగిన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో జ్యోతుల నవీన్ పాల్గొన్నారు ఈ సందర్భంగా నవీన్ అప్పలరాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయ నిధి పేదలకు వరంగా మారిందని వ్యాఖ్యానించారు మన ఇప్పటికే అనేక దపాలుగా కోట్లాది రూపాయల చెక్లను పంపిణీ చేశామన్నారు రాష్ట్రంలో మరి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు పాలనలో చేపట్టడం జరుగుతూ ఉంది ఈ జగంపేట నియోజకవర్గంలో శాసనసభ్యులు జ్యోతి గారు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నవీన్ గారు ఆధ్వర్యంలో అనేక ఈ ప్రజానీకం సంక్షేమం కోసం అభివృద్ధి కోసం ఆరోగ్యం కోసం అన్ని రకాలుగా ఈ రోజున మరి అందుబాటులోకి వచ్చి అందరికీ సహకారం అందించినటువంటి పరిస్థితులు ఉన్నాయి గతంలో వైఎస్ఆర్ సిద్ధి పాలనలో మరి ప్రజలకి అనారోగ్యం వచ్చినా ఏ వచ్చినా ప్రాణాలు పోవటం తప్ప వాళ్ళని ఆదుకునేటువంటి దిక్కు మొక్కు లేనటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ పాలన జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది మరి ఇలా ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలోని ఈ పద పద్దెనిమిది నెలల్లోనే మరి ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది మరి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఆంక్షలు పెట్టకుండా మరి ఇంకా అది ఇది అని చెప్పేసి కూడా పెట్టకుండా ఎంత మంది అనారోగ్యంతో బాధపడితే మరి ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారు వాళ్ళందరికీ కూడా మరి సీఎంఆర్ఎఫ్ తరఫున ఆదుకోవడం జరుగుద్ది ఆ కుటుంబాన్ని అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఒక వెలువులాగా మరి ప్రపంచంలోగా పేదవాళ్ళ ఆరోగ్యం కోసం పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ జ్యోతుల నెహ్రూ గారు మరి వచ్చినప్పుడల్లా వంద రెండు వందలు మూడు వందలు తేవటం ఆయన ఓపెక్కి ఆయన్ని అభినందించాలి మరి అలాగే ఇక్కడ మన యువనాయకుడు నవీన్ గారు కూడా మరి పూర్తి టైం పెట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సంక్షేమం కోసం ప్రజల ఆరోగ్యం కోసం ఈ ప్రాంత అభివృద్ధి కోసం కూడా పాటు పడుతున్నటువంటి